వికారాబాద్ జిల్లా అనంతగిరిపల్లిలోని సాంఘిక సంక్షేమ వసతి గృహంలో నలభై ఐదు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. హాస్టల్లో మొత్తం ఐదు వందల అరవై మంది ఉండగా గురువారం రాత్రి నలభై మంది విద్యార్థులకు విపరీతంగా విరేచనాలు కావడంతో వారిని వెంటనే వికారాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఉదయం వరకు కొంతమంది విద్యార్థులు కోలుకోగా మరో ఇరవై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హాస్టల్లో ఉన్న పరిసరాలు, ఆహారం, తాగునీరు బాగులేనందున ఇలాంటి పరిస్థితి వచ్చిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. వెంటనే స్పందించిన వైద్యాధికారులు హాస్టల్లోనే హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. అరవై మంది విద్యార్థుల నుంచి రక్త నమూనాలు స్వీకరించామని, గురువారం వండిన ఆహార పదార్థాలను పరీక్షలకు పంపించామని, వాటి వివరాలు రాగానే ఏం జరిగిందనే విషయం తెలుస్తుందని వైద్యాధికారులు తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటామని ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
త్రీ డేస్ నుంచి పిల్లలకు కొంచెం మోషన్స్ అనేవి జరిగినాయి. ఇమీడియట్గా నేను గవర్నమెంట్ హాస్పిటల్లో రిఫర్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలకు తగినటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి పంపారు. కానీ ఈ రోజు మార్నింగ్ మళ్ళీ హెడ్ ఆఫీస్ చెప్పిన తర్వాత వాళ్ళు డిఎంహెచ్ఓ వారికి ఇన్ఫార్మ్ చేశారు. డిఎంహెచ్ఓ వారు వచ్చారు, మార్నింగ్ వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం పిల్లల యొక్క పరిస్థితి స్టేబుల్గా ఉంది. మధ్యాహ్నం అందరం భోజనం చేశారు. ఇప్పుడు పిల్లలు క్లాస్లో ఉన్నారు. And medical camp day and night D M H O గారు ఇంటి ఉండమని చెప్పడం జరిగింది. కాబట్టి తగినటువంటి మెజర్ తీసుకొని ఈ పిల్లలకి ఎలాంటి హాని కలగకుండా కాపాడవలసిన బాధ్యత ప్రిన్సిపల్గా నా మీద, స్టాఫ్ మీద, అదేవిధంగా మాకు సహకరిస్తున్న మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏది పిల్లలకైతే అవసరం ఉందో ఖచ్చితంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీ అందరి సహకారం కూడా మాకు అవసరం.